అసలు బోనం అంటే ఏమిటి, బోనంలో ఏం వండుతాము, మేము ఎక్కడికి వెళ్ళాము, ఇవన్నీ వీడియోలో కవర్ చేస్తాను. మేము వెళ్ళింది కొమరవెల్లి. ఇది చెట్ల కింద మేము వండుకుంటాము బోనం అనేది. బోనం అని చెట్ల కింద వండి దేవుడికి సమర్పిస్తాము. మొదట ఊర్లో వాళ్ళంతా కలిసి వచ్చి ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా విడిపోయి తరువాత అందరూ కలిసి చెట్ల కింద వంటలు చేసుకుంటాము. ఇక్కడికి వచ్చి పట్నాలు కూడా వేస్తారు. పట్నాలు అంటే ఒక ముగ్గులాగా వేసి దేవుణ్ణి అక్కడికి ఆహ్వానించి అది కళ్యాణం చేసినట్టుగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అక్కడ పట్నం వేస్తారనమాట ఒగ్గు వాళ్ళు వచ్చి. సో ఈ తను అంతా స్టోరీ చెప్తూ దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఆ బోనం దేవునికి ఇస్తున్నట్టుగా పట్నం వేసి అందులో కూర్చోబెట్టినట్టుగా చేస్తారనమాట. ఈయన కూడా ఒగ్గు కథ అతనే, తను కూడా స్టోరీ చెప్తా ఉన్నాడు. ఇక్కడ మెయిన్గా కొమరవెల్లిలో మనకు ఒగ్గు కథలు మళ్ళీ ఈ పట్నాలు వేయడం అనేది చాలా ఫేమస్. ఇది సిద్దిపేటలోని కొమరవెల్లి దగ్గర చేస్తున్న బోనాలు. ఇవి మా బోనాలు. లాస్ట్ పెడుతున్నది మా బోనమే. ఇక్కడ ఫస్ట్ దేవుడికి ప్రసాదంగా తీస్తారు బోనంలో ఉన్న వండిన అన్నాన్ని. బోనాన్ని కట్టెల మీద మాత్రమే వండుతారు. దానికి సపరేట్ గిన్నెలు అనేవి యూజ్ చేస్తారు. ఇవి మా రెండు బోనాలు. ఈ బోనాలలో ఏం వండుతామంటే ఒక బోనంలో పరమాన్నం అంటే మేము బెల్లం అన్నం అంటాము తెలంగాణలో. ఇంకొక బోనంలో పసుపు వేసి అన్నం వండుతాము. ఇవి కింద రెండు బోనాలు. పైన ఉన్న బోనంలో ఒక దాంట్లో పచ్చి పులుసు తెలంగాణ ఫేమస్ ఉంటుంది కదా, అది వండుతాము. ఇంకొక బోనంలో పెరుగుతో సాకబెడతాము, అంటే పెరుగు బెల్లం కలిపి దీంట్లో పెడతాము. ఈ రెండు కలిపి పెడతాము. మల్లన్న దేవుడికి మేము వండి పెట్టే కూర కలగూర, అంటే అన్ని వెజిటేబుల్స్ మెయిన్గా చిక్కుడుకాయ, వంకాయ, గుమ్మడికాయ ఇవి ఖచ్చితంగా వేసి దేవుడికి సమర్పించుకుంటాము. ఇవన్నీ వరుసగా మా ఊరి బోనాలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చాలా అంటే ఇక్కడికి వెళ్తే తెలియని పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. కోరిన కోరికలు తీర్చే ఈ మల్లన్న స్వామిని మనమందరం మొక్కుకుందాము. ఇవి ఈ ప్లేట్లలో ఇలా ప్రసాదంగా తీసి దేవుడికి సమర్పించుకుంటాము. ఇక్కడ మాకు ఒగ్గు అనేది అంటే పట్నం ఆచారం లేదు కాబట్టి మేము ఇక్కడ చేయలేదు. నార్మల్గా పట్నం ఆచారాలు ఉన్న వాళ్ళైతే బోనం తీయగానే బోనం దగ్గరే పట్నం సమర్పించుకుంటారు. ఇది ఉపవాసం వదలడం అంటారు. ఆమెను చూడండి, ఆమె అలా అది డొక్కలో మేము పెరుగు, పాలు, బెల్లం వేసుకొని ఉపవాసాన్ని వదులుతామన్నమాట. ఆ రోజు రా సాయంత్రానికి బోనాలు చేయడం అయిపోయిన తర్వాత ఉపవాసాలు వదులుతాము. ఉపవాసం వదలడానికి ముందు మేము ఆ రోజంతా ఏమీ తినము. బోనం అయిపోయాకనే తినడం అనేది ఉంటుంది. ఇది మా బోనంలో ఉన్న ప్రసాదము. బెల్లమన్నం, పసుపన్నం, పెరుగు అవన్నీ చెప్పాను కదా, అవి అన్నమాట. ఇది తీర్థం తీసుకోవడము. అదే ఉపవాసం వదిలే టైంలో మనం తీర్థం తీసుకుంటాం అన్నమాట. Thank you so much for watching.